karimnagar లోని పూరి జగన్నాథ రథయాత్ర అంగరంగ వైభవంగా కొనసాగింది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా రథయాత్రలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇస్కాన్ ఆధ్వర్యంలో రామ్నగర్ శ్రీ రామసహిత సత్యనారాయణ స్వామివారి ఆలయం వద్ద ప్రారంభమైన రథయాత్ర నగరంలోని ప్రధాన వీధుల గుండా కొనసాగింది. ఈ రథయాత్రలో చిన్న పెద్ద తేడా లేకుండా భాగస్వాములుగా భక్తి పాటలు, భజనలు, మేళతాళాలలో యాత్ర ముందుకు సాగింది.
ఈరోజు మరి జగన్నాథ రథయాత్ర అత్యంత వైభవంగా ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యం లోపల ఇక్కడ పూజ్య గురుదేవులు ప్రభుజీ ఆధ్వర్యం లోపల భక్తులందరూ వేల సంఖ్యలో పాల్గొని మేళ తాళాలతో పూజించుకుంటూ మరి కృష్ణ భగవానుడి యాత్ర లోపల శోభాయమానంగా ఇక్కడ పాల్గొంటున్న సందర్భంగా karimnagar ప్రజలందరికీ, సమస్త తెలంగాణ ప్రజలందరికీ ఆ శ్రీకృష్ణ భగవానుని ఆశీస్సులు లభించాలని మనసారా కోరుకుంటూ.